హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో సాటర్డే రోజు ఏమేం చేశాను ఫస్ట్ హాఫ్లో అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ హాఫ్ అనేది అంటే పడుకున్న మధ్యాహ్నం వరకు అనమాట. ఇది ఆల్మోస్ట్ 10 o'clock అలా స్టార్ట్ చేశాను షూట్ చేయడము. దీనికి మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఎండిపోయిన ఆకులన్నీ మొన్న తీసాను కదా, తీసిన తీయపోయిన చిగుర్లు వస్తున్నాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఉగాది ముందర చిగుర్లు వస్తాయి కదా, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది సండే రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మొక్కల్ని క్లీన్ చేశాను, అదంతా రేపటి వీడియోలో పెడతాను. కానీ ఇప్పుడు మొక్కలు చూడండి, ఇది కూడా అటు ఇటు షఫిల్ చేశాను అనమాట. ఈ మొక్కలను కూడా ఇటు సైడ్ కూడా ఇంగో పొడుగ్గా అయిపోతున్నాయి, అంటే క్రీపర్ లాగా అయిపోతుంది అనమాట. ఇది ఒకరోజు ధైర్యం చేసి రీపాటింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నాను. ఈ మొక్కని దేవుడి దయవల్ల బతికే ఉండాలని అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే నాకు సడన్గా ఈ మధ్యన పువ్వులు పూసే మొక్కలు పెంచుకుంటే బాగుండేది అలా అనిపిస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే పీస్ లిల్లీ పువ్వులు తప్ప ఇంకా ఏ పువ్వులు లేవన్నమాట. కనకాంబరాలు కూడా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే కనుపులు వస్తున్నాయి, కొత్త కొత్త పువ్వులు పూయడానికి విత్తనాలు లాంటివి వస్తాయి కదా, అవి వస్తున్నాయి అన్నమాట. కొంచెం కొంచెం వస్తున్నాయి, అవి కూడా ఎక్కువ రావట్లేదు. పొడుగ్గా అవుతుంది, గుబురుగా అవుతుంది ఈ మొక్క కూడా. చిన్న చిన్న మొక్కలు చూసారా ఎన్ని ఉన్నాయో ఇందులో. ఇంకా ఇవి మంచిగా ఎదిగినాయి అనుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ పువ్వులు పూస్తే పెట్టుకోవచ్చు కదా దేవుడికి అలాగా అనుకుంటున్నాను. మొల్లలు ఒకటి, మల్లెలు ఒకటి, ఈ రెండు పువ్వులు తెద్దాం అనుకుంటున్నా. ఇంకొకటి వచ్చి బిల్లగన్నేరు, బిల్లగన్నేరు పువ్వు కూడా తెద్దాం అనుకుంటున్నా. ఇంకో మొక్కల పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టాను అనమాట. నేను మ్యాక్సిమం సాటర్డే సాటర్డే దేవుడికి దీపం పెట్టిన తర్వాత కంపల్సరిగా పొద్దున్నైనా సాయంత్రం అయినా కానీ ధూపం వేస్తాను ఇంట్లో. యాక్చువల్గా ఈరోజు ధూపము నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, న్యాచురల్ ప్రోడక్ట్స్ అగరబత్తి అండ్ సాంబ్రాణి కడ్డీలు తీసుకున్నాను అని. ఇంగో ఇవి వేసాను అనమాట. ఇవి కొంచెం టైం పట్టింది ఎలగడానికి, కానీ ఎగ్జాక్ట్గా మనం ఇంకా అసలు సాంబ్రాణి కానీ గుగ్గులం కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎగ్జాక్ట్గా అదే స్మెల్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ ఇంక్లూడ్ చేస్తారనమాట. ఇవన్నీ పెస్టిసైడ్ కంట్రోల్ అలాంటివన్నీ ఏం ఉండవు అనమాట. Pesticides free, ఆర్టిఫిషియల్వి, ఎసెన్షియల్ ఆయిల్స్ ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. అంతా న్యాచురల్. అందుకే కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక సంవత్సరం, సంవత్సరం కాదులేండి, ఒక 6 నెలలు అయితే నాకు ఈ అగరబత్తీలు, ఈ సాంబ్రాణి కడ్డీలు అయితే ఓన్లీ 30 ఉంటాయి అంతే. ఇందులో నేను మీకు అది చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో తెలుసా స్మెల్ అయితే. ఈ డబ్బా వచ్చి 210 రూపీస్ అండి, 30 ఉంటాయి ఇందులో. ఇంగో చూసారా, ఇందులో అయితే ఏం తగ్గించరు. హెర్బల్ సాంబ్రాణి కప్ అని ఉంది చూసారా, ఇది సికింద్రాబాద్లో ఉందన్నమాట, సింధీ కాలనీలో. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అంకుల్ని పర్మిషన్ అడిగి షూట్ చేస్తాను. సాంబ్రాణి అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ టైం పట్టిందని చెప్పాను కదండి, అంటే వెలిగించడానికి అంటుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పట్టిందనమాట ఇది. అందుకే కొంచెం కొంచెం మధ్య మధ్యలో పని చేసుకుంటా వేరే పని చేసుకుంటా ఇది వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు చిన్న జడేసుకున్నాను. చాలా వేడిగా ఉంటుంది కదా, ఆఫీస్లో ఉన్నప్పుడు చల్లగా ఉంటుంది కదా, ఇంట్లో అయితే ఫుల్ వేడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా జడేసుకున్నాను అనమాట, చిరాకు చిరాకుగా ఉంటుంది అని చెప్పి. కానీ చాలా మంచి స్మెల్ ఉందండి. అయినా కానీ నేను ఏం చేశానో తెలుసా, ఇందులో సాంబ్రాణి గుగ్గులం కలిపి ఉంటుంది కదా నా దగ్గర పొడి, అది వేసాను అనమాట. అదే కాకుండా ఇంకొకటి ఒక డూప్ స్టిక్ కొన్నాను అనమాట. అది అసలు అంటుకుంటుంది కానీ ఎక్కువ వెలుగు ఉండదు అనమాట. అంటే సాంబ్రాణిలాగా మంచిగా రాదు అది. అది కూడా వేసాను <laughs> ఈరోజైతే. మొత్తం ఇల్లంతా పొగ, చాలా మంచి స్మెల్, అసలు ఎంత బాగుందో. ఇలా అంటే డివైన్, కొంచెం ఎక్కడికో వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతే. పాజిటివిటీ, ఆ దేవుడు భక్తి, దేవుడిని కొలవాలి, ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయన్నమాట. నాకే ఇలా ఉంటుందా మరి అందరికీ ఇలా ఉంటుందా అనేది నాకు తెలియదు, కానీ ఈ సాంబ్రాణి పొగేస్తే మట్టుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తలుపు తీసే పొగేస్తున్నాను. యాక్చువల్గా తలుపులు తీసే ఈ మధ్యన దేవుడికి దీపం కూడా పెడుతున్నాను, కానీ ఈరోజైతే తలుపులు తీయకుండా పెట్టాను. ఈరోజు సాటర్డే రోజు అని చెప్పాను కదండి, కొంచెం లేట్ అయితే అయ్యింది. అలా అలా కొంచెం వీడియోస్ ఎడిట్ చేసి అది అప్లోడ్ చేసి 12:30కి ఇవన్నీ చేసుకోవాలి కదా. నేను స్కెడ్యూల్ చేసుకుంటాను అనమాట ముందరే. అప్పటికప్పుడు చేస్తే నాకు కూడా అవ్వదు కదండి, టైం సరిపోదు కదా. అందుకని ముందరే స్కెడ్యూల్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట, షార్ట్స్ అప్లోడ్ చేసిన, వీడియోస్ అప్లోడ్ చేసిన. బై the way అందరికీ చాలా చాలా thanks అండి. మనం 2100 మెంబర్స్ అయిపోయాము. ఇంకా అలా పెరగాలనే కోరుకుంటున్నాను. డెఫినెట్గా నా వీడియోస్లో మీకు ఎంతో కొంత ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అన్నా ఇస్తున్నాను రిగార్డింగ్ డెకోర్ కానివ్వండి, ఇలాంటి సాంబ్రాణిలు, ధూప్ స్టిక్స్, ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ కదా. న్యాచురల్ ప్రోడక్ట్స్ కానివ్వండి, స్ట్రీట్ షాపింగ్స్ కానివ్వండి, డైలీ వ్లాగ్స్ కానివ్వండి. డైలీ వ్లాగ్స్లో రకరకాల కంటెంట్ ఉంటుంది కదా. వంటల్లో కానివ్వండి, క్లీనింగ్లో కానివ్వండి, లేకపోతే జ్యువెలరీలో కానివ్వండి, ఏదో ఒక వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంగో బుట్ట బయట పెట్టేసి ఇంకా బయట 2 చున్నీలు ఉన్నాయన్నమాట. అవి ఆరేసి కూడా చాలా రోజులు అయ్యింది నిజం చెప్పాలంటే. ఇప్పుడు తీసుకొని వచ్చాను, 3 డేస్ తర్వాత అనుకుంటా అవి తీసుకొని వచ్చాను. అవి మళ్ళీ ఉతకాలి, అంత దుమ్ము దుమ్ము పట్టేసి ఉంటాయి కదా. ఏంటో ఒక మూలకి వెళ్ళిపోయినాయి, సిల్క్ చున్నీలు కదా, ఒక మూలకి వెళ్ళిపోయినాయి. ఇంకా అందుకే నాకు ఒళ్ళొంగలేదన్నమాట లోపలికి తేడానికి. ఇంకా ఈరోజు తెచ్చి ఇలిసిపోయినట్టు అయిపోయినాయా రంగు చూసుకుందామని చెప్పి తెచ్చుకున్నాను లోపలికి. ఇంగో ఫ్రిడ్జ్లో నుంచి మీగడ తీసానండి. నాకైతే ఈరోజు ఒక చిన్న కోరిక, మజ్జిగ. మనము వెన్న చేస్తాం కదా, వెన్న చేసిన తర్వాత మజ్జిగ వస్తుంది కదా, ఆ మజ్జిగతో అన్నం తినాలి అని ఉందన్నమాట. అందుకే ఈరోజు ఈ మజ్జిగ అన్నం కంపల్సరిగా ఇదే చేసి తినాలి అని డిసైడ్ అయ్యాను. ఈ నిమ్మకాయలు ఎందుకు అలాగా మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అని చూస్తున్నాను అని అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈ నిమ్మకాయల్ని జ్యూస్ లాగా పిండేసి ఒక సీసాలో పోద్దామని శనివారం నాడు అనుకున్నానండి. ఈరోజు ఆదివారం కదా, ఈ రోజు కూడా నేను అది కట్ చేయలేదు. మ్యాక్సిమం కట్ చేస్తాను కొంచెం. నిమ్మకాయలు ఎండాకాలం చాలా రేట్ ఎక్కువ ఉంటాయి కదా, అవి 30 రూపాయలు 40 రూపాయలు ఆ నిమ్మకాయలు, 40 రూపాయలు అనుకుంటా, చాలా రేటు ఉంది. ఇంగో నేను వెన్ననైతే ఇలాగే చేస్తానండి. ఇలా రెండు చేతులతో చేయడం కంటే ఒకటి చేతితో ఇలాగ గమ్ముని తిప్పేస్తాను అనమాట. ఇది మీగడ ఒక 4-5 డేస్ అనుకుంటా, తక్కువే వచ్చింది నెయ్యి అయితే. కొన్ని మజ్జిగ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటిది ఎండాకాలంలో తాగితే చల్లచుక్క భలే ఉంటుంది కదండి. ఇంకా చల్ల కూడా చేసేసిన తర్వాత నేను ఈరోజు ముగ్గు అయితే ఇది వేసాను. ఇంట్లో పొగేసానని అన్నాను కదా, ఒక పక్కన మజ్జిగ చేస్తానే మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. ఒక పక్కన అది ఆపేసి వచ్చాను ఆ పని. అసలు ఇల్లు చూసారా, లైట్లు వేయలేదు కదా, ఇల్లంతా పొగ కప్పేసిందనమాట. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు కూడా నా అలాగే చేయాలనిపిస్తుందా? తప్పకుండా చేసేయండి. నేను నెక్స్ట్ టైం వెళ్తాను కదా అక్కడ అగరబత్తి, హెర్బల్ అగరబత్తీస్ దగ్గరికి, అప్పుడు డెఫినెట్గా అంకుల్తో కూడా మాట్లాడిపిస్తాను పర్మిషన్ తీసుకుని. యాక్చువల్గా ఇందులో నేను చెప్పాను కదా, వేరే సాంబ్రాణి వేరే కూడా తెచ్చాను ధూప్ స్టిక్ అని, అది కూడా వేసాను అనమాట. అది కూడా బాగా స్మెల్ వస్తుంది. ఇంకా టీవీ కాడ పెట్టి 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 వేడెక్కిపోద్దేమో పైన అని చెప్పి ఇంక ఇక్కడికి తెచ్చి ఈ టీపై కింద పెట్టాను అనమాట. ఇల్లంతా మంచిగా పొగొచ్చింది. మళ్ళా మన పనికి యాజ్ యూజువల్గా వెళ్ళిపోవాలి కదా. ఒక పక్కన అన్నం వండేసాను, కానీ ఇంకా మజ్జిగ చేయలేదని చెప్పి మజ్జిగతో కుస్తీలు పడుతున్నాను అనమాట.
అసలు ఎంత బాగుందో చూసారా? అది చూసి ఆ వాసన పీలిస్తేనే ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది. తలుపులు అయితే తీసే ఉన్నాయి, ఇంకా వేయలేదు. ఇంకా వేసేసి అన్నం తినేసి కొంతసేపు పడుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు నా కోసం ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, ఇంకా అవి సాయంత్రం చేద్దాము. యాక్చువల్గా 2 వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి ఈరోజు, పొద్దున్నది సాయంత్రంది సెపరేట్గా. కానీ ఇప్పుడైతే పొద్దున్నదే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువ కష్టపడిపోయాను నిజం చెప్పాలంటే. ఇప్పుడు చాలా రెస్ట్ తీసుకోవాలి నేను, లేకపోతే రేపు పని చేయను అనమాట. సో మొత్తానికి అయితే మజ్జిగ చేసాను. వెన్న చూసారా, నాకు బేసిక్గా ఇలా ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. ఇది ముట్టుకుంటే జిగురు ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి నేను జిడ్డు జిడ్డుగా అయిపోతుంది మళ్ళీ చేతులు అవన్నీ కంపల్సరిగా సబ్బేసి కడుక్కోవాలి, లేకపోతే ఫెమ్మేసి కడుక్కోవాలి అని చెప్పి నేను వీటిని ముట్టుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే ఇలాగే తీసి డైరెక్ట్గా గిన్నెలు వేసేస్తాను అనమాట నెయ్యి కాసేటప్పుడు కూడా. కానీ ఎంత బాగుంటుందండి వెన్న కూడా. ఇది తినేసాను, మజ్జిగేమో అన్నంలో వేసుకుని తిన్నాను అనమాట. ఇంగో ఇంకా మజ్జిగ చేసాను కదా, కొంచెం వెన్న తినేసి ఇది మూత పెట్టి పక్కన పెట్టాను. నిమ్మకాయలు అయితే అలాగే ఉన్నాయి. కొంచెం కూర అన్నం తిని ఆ తర్వాత ఈ మజ్జిగ వేసుకొని అన్నం తిన్నానండి. పచ్చడి నంచు పెట్టుకొని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో. మాగాయ పచ్చడి ఉంటే కనుక ఇంకా బాగుంటుంది. బేసిక్గా నాకు మాగాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. కానీ మాగాయ పచ్చడి ఈ మధ్యన ఏంటో నిల్వ ఉండలేదనేసి అంటున్నారు. చాలా బాగుంటుంది. మా అమ్మ ఉన్నప్పుడైతే నేను బచ్చల కూర పప్పు మాగాయ పచ్చడి మంచి కాంబినేషన్ అదైతే. మా అమ్మ బాగుండుతుంది అనమాట. పప్పుచారు, బచ్చల కూర పప్పు ఇలాంటివి. మాగాయ పచ్చడి అయితే నాకు భలే ఇష్టం. ముద్దపప్పు, మాగాయ పచ్చడి, ఆవకాయ కంటే మాగాయ అంటే ఇష్టం. నాలాగే మాగాయ పచ్చడి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇష్టమైన వాళ్ళు? తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంగో మజ్జిగ వేసేసుకుని కొంచెం పచ్చడి నంచుకు పెట్టుకొని మంచిగా తిన్నాను అనమాట. ఇంక ఇది తింటే మనకి పూనకాలే, ఇంకా అసలు ఆగను నేను, ఇంకా ఆగలేను. ఆఫీస్లో బాగానే ఉంటాను కానీ ఇంట్లో ఉంటే టీవీ అంతసేపు చూస్తాను. చిన్నప్పుడేమో టీవీ చూడాలంటే మంచి ఇష్టం అనమాట. టీవీ చూస్తే నిద్ర రాదు, చదవమంటే నిద్ర వస్తుంది. ఇప్పుడు ఉల్టా అనమాట కంప్లీట్గా. టీవీ చూడమంటే నిద్ర వస్తుంది, చదువు అంటారా దేవుడు ఎరుగు. ఇంకా ఫైనల్గా అయితే బెడ్రూమ్లోకి వచ్చేసాను, ఏసీ ఆన్ చేశాను, పడుకోవడమే అనమాట. కొంతసేపు పడుకుని మళ్ళీ సాయంత్రం వీడియో అయితే మండే రోజు అప్లోడ్ చేస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా నాకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.